అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ సందేశం. ఇది దీని ముందు వీడియోకి కొనసాగింపండి. నేను లంబసింగి వెళ్ళాను, అక్కడ స్టే చేస్తున్నాను. దీని ముందు వీడియోలో అదంతా ఉంది. అయితే ఇక పొద్దున్నే అన్నమాట, చాలా లేట్గానే లేచాము. ఎందుకంటే చాలా చల్లగా ఉంది నైట్ టైము కాబట్టి అసలు నిద్ర పట్టలేదు. దాదాపు 7:30 అలా అయిందనమాట మేము లేచేటప్పటికి. కానీ అప్పటికే సూర్యుడు విపరీతంగా వచ్చేసి ఎండగా అనిపిస్తుంది. 7:30 లేదా 8:30 అయింది. ఇంకా నేను వాకింగ్ చేస్తున్నాను అటు ఇటు. అయితే అక్కడ ఋతు గారు అనమాట కొంచెం ఈ కుకింగ్ సెక్షన్ అంతా చూసుకుంటారు. అయితే ఆవిడ ఒక్కళ్ళే ఇంతమందికి ఎలా చేస్తారని చెప్పేసి నేను చపాతీ పిండి కలిపి పెడతాను, ఏదైనా కూరగాయలు కావాలంటే కోసి పెడతా అన్నాను. మనకు అసలే ఖాళీగా ఉండాలంటే మా చెడ్డ చిరాకు, ఇంకేం చేయాలో తోచట్లేదనమాట. ఇలా ఎక్కడికన్నా వెళ్తే కొత్త చోటుకి ఏదో తోచనట్టుగా అనిపిస్తుంది. చూసారా, సూర్యుడు మండిపోతున్నాడు. రేత్రంతా చలి, పగలంతా ఎండ. ఇక్కడ నేను గమనించింది చాలా ఎండగా ఉంది. ఆ చెట్లు నీడనుంటేనే ఉన్నట్టు, డైరెక్ట్గా ఎండ తగలటం అయితే సుర్రుమంటుందన్నమాట నెత్తి. చపాతీ పిండి కలిపి పెట్టాను. జస్ట్ నేనేం వేయనమాట, ఓన్లీ నీళ్ళతో కలుపుతాను. ఇంకా కలిపేసి అక్కడ పెట్టాను. చాలామంది ఉన్నారు. అయితే ఆవిడ కూర అది ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మనం ఏం చేస్తాంలే ఖాళీగా ఉండి అని చెప్పేసి కలిపాను. మీరు ఎప్పుడు వెళ్ళారు అని అడుగుతున్నారండి. నేను మనకి సంక్రాంతి కూడా అయిపోయింది, అయిపోయిన తర్వాత వెళ్ళాను. అంతకంటే ముందు వెళ్తే అసలు నేనైతే ఉండగలిగేదాన్ని కాదు. ఆ మంచుకి అక్కడే స్టాచ్యూలాగా ఉండేదాన్ని, ఆడకొచ్చి చూడాల్సి వచ్చేది మీరందరూ. అంత నాకు చలి అంత పడదనమాట, అంటే వణికిపోతాను బాగా. అయితే దీని ముందు వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ వేరే కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది, అందుకనే వర్కర్స్ వచ్చారు వాళ్ళ కోసమని. ఏంటంటే అది ఇక్కడ బాత్రూమ్స్ రూమ్ బయట ఉంది, అటాచ్డ్ కాదు. నాకైతే బాగా నచ్చింది అది ఎస్పెషల్లీ. నాకు అటాచ్డ్ ఇష్టం ఉండదు. అయితే మన తిమోతి ఈ ఏమంటారు టెంట్లో పడుకున్నాడు నైటు, చలికంట వణికిపోయాడంట. అప్పుడు పొద్దున్నే లేచి చెబుతున్నాడు అనమాట, చాలా చలికి వణికిపోయాను మేడం, నా వల్ల కాలేదు పడుకోవడం అని చెబుతున్నాడు. మేము రాత్రే చెప్పాము రూమ్లో పడుకో, మనకు మంచు చాలా కురుస్తుంది కదా అని చెప్పేసి.
ఇదైతే నాకు భలే నచ్చిందండి, డైనింగ్ టేబుల్ లాగా, చైర్ లాగా. కాకపోతే నేను కాసేపట్లో అనుకున్న కాసేపట్లోనే దాన్ని తీసేశారు. అంటే వేరే దగ్గర వేస్తారేమో, ఎందుకంటే గుంట తీస్తున్నారనమాట, లైక్ శంకుస్థాపన లాగా చేయటానికి. ఇక్కడ వీళ్ళు ఎప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి పెద్దగా ఏమీ అంటే హడావిడిగా లేకుండా నార్మల్గా చేసుకున్నారు. మెయిన్ కట్టించేశారు కదా, ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్స్ పెట్టి లైక్ ఏసీ అది పెట్టి కట్టిస్తున్నట్టుగా ఉన్నారు. అయితే ఇంకా ఫుడ్ ప్రిపేర్ అయిపోయేలోపు మేము వచ్చి చపాతీ చేసుకుంటామని చెప్పాం ఋతు గారికి, అప్పుడే ఆకలి అవ్వట్లేదు అని. ఇంకా ఆ లోపు రాజేష్ గారిని తీసుకొని అంటే అంతా వాళ్ళు అసలు ఏం ప్రోడక్ట్ ప్రిపేర్ చేస్తారు ఇక్కడ అని చెప్పేసి, వాళ్ళ ఎఫ్పిఓ అని చెప్పాను కదా, ఎఫ్పిఓ తరపున ఏమేమి ప్రిపేర్ చేస్తారు, ఏమేమి చేపిస్తారు అని చెప్పి అంతా చూడటానికని వెళ్ళామన్నమాట. అయితే ఇది ఆ వర్కింగ్ మొత్తం యూనిట్ అనమాట. చాలా పెద్దగా ఉంది. ఇంకా ఇందులో కూడా ఏదో సమ్ కన్స్ట్రక్షన్స్ జరగాలి అని చెప్పి చెప్తున్నారు. అలాగే వాళ్ళు తయారు చేసేది ఏంటంటే పచ్చళ్ళు, అలాగే అన్ని పౌడర్స్ అన్నీ చేస్తున్నారు. పసుపు ఇక్కడే మనం తెప్పించేది కూడా ఇక్కడి నుంచే అనమాట, లంబసింగి నుంచి. అలాగే ఫెనాయిలు. వాళ్ళు అక్కడ ఎవరైతే ఈ ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళకి వర్క్ లేనప్పుడు వర్క్ కల్పిస్తూ ఉంటారనమాట ఈ ఎఫ్పిఓ తరపున. సో అవన్నీ ఇంకా స్టోర్ చేసి పెడతారు. ఇవంతా బాత్రూమ్ క్లీనర్స్ అలాంటివన్నీ జస్ట్ కెమికలైజ్డే, కాకపోతే ఈ ఎఫ్పిఓ తరపున ఇదంతా చేస్తున్నారు అనమాట. రకరకాలు అన్నీ అక్కడ చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఏమైనా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో రాజేష్ గారిది, అలాగే నాకు పద్మగారు ఆతిథ్యం ఇచ్చారని చెప్పాను కదా, పద్మగారిది ఇద్దరు నెంబర్లు పెడతాను. పద్మగారిది ప్రజెంట్ నా దగ్గర లేదు, తీసుకొని నేను పెడతాను అనమాట. రాజేష్ గారిది అయితే దీని ముందు వీడియోలో కూడా పెట్టాను, మీరు కావాలంటే చూడొచ్చు. చిన్నప్పుడు ఇలా ఎవరైనా ఆడుకునే వాళ్ళ ఇలా చిన్న చందమామల్లాగా కింద పడేయి మనకు వెనకటిళ్ళకి ఎక్కువ అనమాట. అలాగ పంచల్లో వాటిల్లో చూసారా, అలా నేను చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునేదాన్ని. అట్లా చిన్న చందమామలాగా చేతిలో పడితే ఎంత బాగుండేదో నాకు గుర్తొచ్చిందనమాట నా చిన్నతనం. ఇవి పచ్చళ్ళు అనమాట, అన్ని రకాల పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళు. అలాగే మిల్లెట్స్ ఎక్కడ తీసుకోవాలి అని అడుగుతున్నారు కదా, మిల్లెట్స్ కూడా ఇక్కడ పండిస్తారండి. ఇక్కడ గోంగూర పచ్చడి, అలాగే టొమాటో పచ్చడి, అలా రకరకాల పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. అలాగే పప్పు ధాన్యాలు అలాంటివి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే తేనె కూడా ఉంటుంది. మనం కూడా ఇక్కడ నుంచి బల్క్గా తెప్పిస్తామన్నమాట. తెప్పించి మనం మన దగ్గర మన ప్రొడక్ట్స్లో కూడా సేల్కి ఉంటుంది. నేను ఇక్కడ నుంచి ఎక్కువగా తెప్పించేవి రెండు, తేనెను పసుపు అనమాట.
బాగా బాగున్నాయి ఇంకా అని. అంటే నాకు కూడా అవి సేల్ అవ్వాలి కదా, కాబట్టి మిగతా అన్నీ నాకు అంత పెద్దది కాదు కాబట్టి అంతవరకు నేను తీసుకుంటూ ఉంటాను. ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీ మొక్కలు. ఈ నేల కూడా ఏంటంటే కొండ నేల. కొండ నేలను ఎప్పుడైనా గరప నేల అంటారు. బాగా హెవీగా కలుపు అంట వీళ్ళకి కూడా, మనకు కూడా అదే కదా ప్రాబ్లం. సో వీళ్ళు ఏంటంటే ఇలా ప్లాస్టిక్ షీట్స్ లాంటివి వేసి దాని మీద స్ట్రాబెర్రీ పెంచుతున్నారు. చూసారా ఎంత కలుపులాగా వచ్చేసిందో. మనకేంటంటే నల్లరేగడి నేల ఒక రకం అండి, కలుపు తీసుకోవడానికన్నా వస్తుంది. కానీ ఈ రెడ్ సాయిల్ అనేది అసలు ఆ కలుపు తీయడానికి కూడా రాదనమాట వర్షం పడితే తప్పితే, మన దగ్గరది ఎస్పెషల్లీ. అలాగే వీళ్ళ దగ్గర వచ్చేసి కొన్ని స్పెషల్స్ ఉన్నాయండి. ఇది వచ్చి పనస పొట్టు బిర్యానీ లాగా చేసుకోవడానికి ఆ ముక్కల్ని డ్రై చేస్తారట. అలాగే ఇక్కడ చేసినవన్నీ, ఇది కోల్డ్ స్టోరేజ్, చేసినవన్నీ ఇందులో స్టోర్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇవి పనసకాయలు, అలాగే మనకి పైనాపిల్స్ సీజన్లో తీసుకుంటారు. తీసుకొని దాంతో ప్రోడక్ట్ ప్రిపేర్ చేస్తారనమాట. పైనాపిల్ జ్యూస్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. షుగరు పైనాపిల్ రసం కలిపి ఏదో వాళ్ళ ఫార్ములాస్ అవన్నీ చేస్తారు, చాలా బాగుండిద్ది అనమాట. అందులో కూడా చాలా చలి పుట్టింది నాకు, అది బాగా చల్లగా ఉందన్నమాట. అంటే లోపల ప్రోడక్ట్ పాడైపోకుండా ఉండడానికి. ఇది వచ్చేసి ఏంటంటే పసుపు చేసే మిషన్, లైక్ పసుపు దుంపల నుంచి వేర్లు తొలగించే మిషన్ మీకు చూపిస్తాను తర్వాత వచ్చే వీడియోస్లో. ఈ వచ్చేసి వర్మీ కంపోస్ట్ తయారు చేస్తున్నారు. రాజేష్ గారికి కూడా ఆవులు ఉన్నాయన్నమాట. చాలా హ్యూజ్గా చేస్తున్నారు, నాకైతే చాలా బాగా నచ్చింది. నేనంటే అంత చేయలేను కదా. సో ఇక్కడ పసుపు, మిల్లెట్స్ అలాంటివన్నీ స్టోర్ చేసే రూమ్ ఇది. పసుపు వచ్చినప్పుడు సీజన్లో కొమ్ములు తీసుకొని వాళ్ళు అక్కడ స్టోర్ చేసుకుంటారు. అలాగే ఇవి వచ్చేసి ఎంతమందికి తెలుసు, యాలుకల మొక్కలు అన్నమాట. ఈ మొక్కలకి యాలుకలు వస్తాయి. ఇలా ఉడకబెట్టిన పసుపుని ఇంకా పురుగేం పట్టదు, స్టోర్ చేసేసుకొని వేయిస్తూ ఉంటారు, అవసరమైనప్పుడల్లా ఆడిస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకా రాజేష్ గారు మామూలుగా అయితే ఈరోజు పొద్దున్నే నేను వెళ్ళిపోవాలన్నారు. అయితే ఒక్కసారి నేను సైట్ చూస్తాను అని చెప్పి చెప్పారనమాట. మన దగ్గరే అనమాట, రాజేష్ గారిది చిలకలూరుపేటే. కాకపోతే అక్కడ చేసుకుంటూ అక్కడ ఇదంతా పెట్టారనమాట. వెళ్ళి ఆయనకి కూడా బాగా ఇంట్రెస్ట్ అంట ఈ వ్యవసాయ ఆధారితంగాని. ఇక్కడ మన గోవుల్ని చూడంగానే నాకు మన ఆవులన్నీ గుర్తొచ్చినాయి. ఏం చేస్తున్నాయో ఏంటో అనుకున్నాను వీటిని చూసినప్పుడు. రెండు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అలాగే కోళ్ళు, కాకపోతే ఇంకా బాగా ఫెన్సింగ్ అదంతా వేసి డెవలప్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. చేసుకున్న తర్వాత ఇంకా నీట్గా పెడతామని, ఇంకా బాగా హ్యూజ్గా ఉంది ఇప్పుడు, ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వాలి అని చెప్పేసి నేను కూడా దేవుడికి దండం పెట్టుకున్నాను అనమాట. నాకు అక్కడ ఒక అవకాశం వచ్చింది కొబ్బరికాయ కొట్టడానికి ఆ స్థలంలో. ఇంకా ఇది వచ్చేసి ఏదైనా కానీ ఎవరైనా వచ్చి ట్రైనింగ్ సెంటర్ అనమాట వాళ్ళదే, అన్ని ట్రైనింగ్ ఇవ్వడానికి. ఇవి వచ్చేసి పసుపు ఉడకబెట్టడానికి ఇట్లా ప్రిపేర్ చేయించుకున్నారు. అంటే ఆ పసుపుని మొత్తాన్ని అందులో దించితే ఉడికిన తర్వాత అటువైపు ఇటువైపు పట్టుకొని పైకి లేపేస్తారనమాట. ఇంకా అంత చూశాను, చూసి ఇంకొచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా అదే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నాము ఇలా రిసార్ట్స్ కోసం అని చెప్పి చెప్పారు. అయితే ఆ రిసార్ట్స్కి వాళ్ళ శంకుస్థాపన కదా, ఇంకా దానికి కూడా మనమే పూనుకున్నామన్నమాట. దేవుడు ఎక్కడికి వెళ్ళినా మనల్ని మంగళకరంగా ఉండాలని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ జరుగుతుంది, దానికోసం కొన్ని తెప్పించారు. అక్కడ ఏమీ విరివిగా అయితే దొరకట్లేదండి, అక్కడ దొరికేవే దొరుకుతున్నాయి. బాగా ఏం దొరుకుతున్నాయో తెలుసా? కూల్ డ్రింక్ బాటిల్స్ దొరుకుతున్నాయి. నాకు అదొకటి అర్థమైంది. అరటికాయలు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఎలా ఉంటాయో, అంటే నైట్ చలి ఉంటుంది కదా, ఆ చలికి అలా ఉన్నాయి. ఇంకా అన్ని ఆకులు అన్నీ మామూలుగానే ఉన్నాయి, కానీ అరటికాయలు అలా అనిపించినాయి అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు వైట్ షేడ్ వస్తుంది, సో అలా వచ్చింది. ఇంకా మనం వెళ్ళి కొబ్బరికాయ కొడదామని చెప్పేసి వెళ్తున్నాము. మామూలుగా అయితే శారీ కట్టుకునేదాన్ని, ఈరోజు కొండల్లో గుట్టల్లో తిరగాలని డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకని ఫుల్గా తినేసి వెళ్ళిపోదాము అని ఇంక సాయంత్రం దాకా తిరిగే పనిలోనే మళ్ళీ మళ్ళీ కుదరదు, అన్నీ చూడాలి, అలాగే మనం ఫీల్డ్స్ కూడా కొన్ని చూడాలి అని అనుకుంటున్నాము. అందుకనేసి ఇంకా డ్రెస్ వేసుకున్నాను, కొంచెం ఫ్రీగా మూమెంట్ ఉండాలి, దేనికంటే దానికి తగులుకుంటూ ఉంటాయి కాబట్టి. అయితే అక్కడ ఏమీ లేదు, ఒక దేవుడి పటం లాంటిది ఏమి లేకపోయేటప్పటికే నేను ఒక రాయికి శుభ్రంగా కడిగేసేసి దానికి పసుపు రాసి బొట్లు పెట్టి నేను కడుగుతున్నాను. నేనేమనుకుంటానంటే యద్భావం తద్భవతి, మనం దేనిలో దేన్ని చూస్తే దానిలో వాళ్ళు కనిపిస్తారు అంతే. ఇందుగలడు అందులేడన్న సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందే కలడు దేవుడు. సో చాలామంది క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు కదా, రాళ్ళని పూజిస్తారు అది ఇదని. పూజించేది రాయిని కాదు, ఒక ఏకాగ్రత కోసం ఒక విగ్రహం అంతే. అది దేవుడు ఉండేది మన మనసులో అన్నమాట, మన దృష్టిలో మన మనసులో. అది తప్పు. ఒక ఏకాగ్రత నిలబట్టం కోసం మనకంటూ ఒకటి ఉండాలి కాబట్టి దానికోసం అని చెప్పేసేసి నేను అలా రాయిని ఫస్ట్ మన ఇక్కడ కూడా శ్రావణ మేఘం ఏదైతే తోట ఉందో ఇదంతా ఇక్కడ కూడా నేను ఫస్ట్ ఒక రాయి పెట్టే నేను బోర్ వేయించటానికి కొబ్బరికాయ కొట్టానన్నమాట.
అప్పుడు మనకంతా మంచిగా జరిగింది. నీళ్లు కూడా బాగా పడ్డాయి. గంగమ్మ తల్లి మీరు చూశారు కదా, అది నమ్ముతానన్నమాట. మన మనసులో మంచితనం ఉంటే మనకు అంతా మంచిగా జరిగిద్ది. ఇంకా రాజేష్ గారిని కొట్టమన్నాను కొబ్బరికాయ, లేదులేండి ఫస్ట్ మీరు కొట్టండి అన్నారు. సరే మంచి పనే కదా ఏమైందిలే అని కొట్టేశాను అనమాట. రాజేష్ గారికి దినదినాభివృద్ధి చెందాలి అని మనసులో దండం పెట్టుకున్నాను నేను ఆ కొబ్బరికాయ కొట్టబోయే ముందు. కొబ్బరికాయ కూడా చక్కగా పగిలిందనమాట. ఇంకా ఉన్న అరటికాయలే ప్రసాదంలాగా నేను అందరికీ ఇచ్చాను అనమాట. చాలా అరటికాయలు ఉన్నాయి, ఇంకా అందరికీ అవే ఇచ్చేసాను. అరటికాయ టేస్ట్ కూడా చాలా బాగుందండి అక్కడిది. ఆ స్మైల్ ఇస్తున్న అబ్బాయి రాజు. రాజు ఇక మనకి గైడ్ అనమాట ఈరోజు అంతా. అందుకే రాజుని మీకు పరిచయం చేస్తున్నాను. లైట్ పింక్ కలర్ షర్ట్ వేసుకొని నుంచొని ఉన్నాడు కదా ఆ అబ్బాయి. ఈరోజంతా మనతోనే తిరుగుతూ ఉంటాడు. అందుకని మీకు పరిచయం చేస్తున్నాను. తన పేరు రాజు. చాలా మంచి అబ్బాయి. మాకు విసుగు లేకుండా ఏం లేకుండా మొత్తం తిప్పి జాగ్రత్తగా చూపించాడనమాట. అక్కడ దీపం పెడదామంటే దీపం పెట్టడానికి ఏం లేవు, అందుకని ఇంకా సాంబ్రాణి కడ్డీలు పెట్టి అలా చేశానన్నమాట. నాకు తోచినంతలో. ఎలా ఉంది, బాగుందా, బాగానే చేశానా అనేది చెప్పండి నాకు. అయిపోయిన తర్వాత ఇంకా చపాతీ నేనే చేశాను. చపాతీ చేసి చాలా మెత్తగా వచ్చినాయి, బాగున్నాయి. కడుపు నిండా తినేసేసి వెళ్ళామన్నమాట. ఎందుకంటే అక్కడ మనకు బయట ఫుడ్ దొరకడం కూడా కష్టమే. మనం వెళ్ళేది ఆ పొలాల్లోకి వాటిల్లోకి కాబట్టి అంత టూరిస్ట్ లాగా రోడ్ల మీద ఎక్కువే ఉన్నాయి. టూరిస్ట్ ప్రాంతమే కానీ రోడ్ల మీద కూడా ఫుడ్ దొరకడం కష్టమంట. అక్కడ దొరికేది ఏంటంటే ఎక్కువగా ఈ అదే బొంగులో చికెన్ వండుతారు కదా అది, అలాంటి. నేను నాన్ వెజ్ తినను కాబట్టి ఒకవేళ అలాంటివి దొరికినా అందుకని నేనైతే కడుపు నిండా తినేసి వెళ్ళాను. బాగా తిరుగుతాను, క్యాలరీస్ అన్నీ ఖర్చు అవుతాయి కాబట్టి ఇంకా ఎక్కేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా కొండ కోనల్లో లోయల్లో అని ఆ రోజంతా పాడుకుంటూనే తిరిగాను. నిజం చెప్తున్నా, ఆ పచ్చదనం చూస్తే అంత పిచ్చి అనమాట నాకు. అయితే మనం ముందుగా ఎక్కడికి వచ్చామంటే పసుపు ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నారంట, అక్కడికి వచ్చాము. ఇది వచ్చేసి మిరియాలండి, మిరియాల చెట్టు, చెట్టు మిరియాలు కాదు, అల్లుకుంది కదా అది మిరియాలు.
అయితే ఈరోజు ఇక్కడ ఈ చేను వాళ్ళు పసుపు హార్వెస్ట్ చేస్తున్నారు. నేను మీకు చూపించాలి ఇది అనుకున్నాను, ఎందుకంటే మన దగ్గర నుంచి పసుపు చాలామంది కొంటున్నారు. ఆ పసుపు ఇక్కడ నుంచి వచ్చే పసుపేనమాట. చూసారా ఎంత బాగుందో.
ఇంక ఏమీ వాడరు ఇక్కడ. లైక్ అంటే ఏదైనా మందులు చల్లడం.
ఇక్కడ మందులేమి వెయ్యరు వాళ్ళు. ఆవు ఎరువు ఉంటుంది కదా, ఆవు పేడ నుంచి వచ్చిన ఎరువు, దాన్ని వాళ్ళు గత్తం అంటారు, అది మాత్రమే వేస్తారు. చేసేటప్పుడు కూడా ఇక్కడ ఎక్కువ వెహికల్స్తో వాటితో చెయ్యరు వర్క్స్, అన్నీ మాన్యువల్గానే ఎక్కువ చేస్తారు. అలాగే ఇది వేసి పెట్టిన తర్వాత ఒక్కొక్కటైతేనేమో 2 సంవత్సరాల పంట ఉంటుంది, ఒక్కొక్కటి సంవత్సరం పంటే ఉంటుంది. వాళ్ళు ఇక అది వేసి అది వచ్చేలోపు మళ్ళీ రెండో పంట కూడా వేసుకుంటారు. అంతర పంటలు, బహుళ పంటలు ఇలాంటివి ఇక్కడ ఎక్కువ అన్నమాట. వాళ్ళు సీజనల్గా ఎప్పటికప్పుడు తీసుకోవడానికి చూస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ జీవనాధారం వచ్చేసి వ్యవసాయమే కాబట్టి. ఇక్కడ కొంతమంది ఇలా లేపుతా వస్తుంటే వెనక వాళ్ళు అది ఏరుకుంటూ వస్తున్నారు. ఎండ కూడా మామూలుగా లేదండి. చలికాలం ఎండని మనం ఎలా అయితే తట్టుకోలేమో అలానే ఉంది. అక్కడ బాగా చల్లగా ఉంది రేత్రిపూట. అలాగే పగలు వచ్చేసేటప్పటికే బాగా వేడిగా, ఎండ అంటే వేడి మీన్స్ ఎలా అంటే సురుకు సురుకు అంటుందన్నమాట ఎండ. మన దగ్గర ఎండలాగా కూడా లేదు, చెట్టు నీడ వరకే మనం ఉండగలుగుతున్నాము, బయట కొంచెం బాగా కాలిపోతున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళు అలా కొట్టి వెళ్ళిన దానికి చిన్న పిల్లలతో సహా అందరూ ఏరుకుంటూ వస్తున్నారు. అక్కడ అక్కడ వదిలేస్తారా లేదంటే మళ్ళీ నాటుకుంటారట సీజన్లో. ఈలోపు ఏమేస్తామని చెప్పారంటే మొక్కజొన్న వేసుకుంటాము అని చెప్పారు. ఇక్కడ ఎక్కువ ప్రధాన పంటలు వచ్చేసి మిరియాలండి, మిరియాలు కూడా, అలాగే ఇంకా కాఫీ, అలాగే పసుపు ఇక్కడ నుంచి మెయిన్గా మనం, అలాగే మిల్లెట్స్ కూడా పండిస్తారు ఇక్కడ. ఎందుకంటే మిల్లెట్స్ వచ్చేసి దానికి ఎక్కువ నీళ్ళు అవసరం లేని పంటలు ఏదైతే ఉంటాయో వాటిని పండిస్తారు.
రాజ్మా.
రాజ్మా.
రాజబలం ఈ మధ్య మధ్యలో.
ఇది వచ్చేలోపు అది వస్తూ ఉంటుందా?
అది 6 months crop madam. ఇది 1 year, 2 years.
ఇక్కడ పొత్తులు వేసాం మేడం, ఇక్కడ జొన్న పొత్తు వేసాము.
వర్షం పడితే వచ్చేస్తుందా?
వెయ్యాలి, పిక్కలు వెయ్యాలి.
మీరే పిక్కలు వేస్తారా? నీళ్ళు లేదు కదా.
ఇది మొత్తం వర్షధారణ ఏరియా మేడం, మొత్తం ఈ ఏజెన్సీ మొత్తం.
ఆ రోజంతా అయితే రాజు బుర్ర తినేసానమాట. రాజుకి ఎప్పటికీ గుర్తుండిపోతాను.
ఇక్కడ వచ్చేసి అన్నీ వర్షాధారిత పంటలు. నేను కూడా ఈ పసుపు తీసుకున్నానండి, మన దగ్గర నాటాలి అని చెప్పేసి పసుపు కొనుక్కొని వచ్చాను నేను.
దానికి
మన దగ్గర ఇంతవరకు హార్వెస్ట్ చేయలేదు నేను.
చెప్పలేము మేడం. పసుపుల ఎరువు ఎక్కువ ఎంత వేస్తే అంత ఇది వస్తుంది, అది బలుస్తుంది మేడం.
ఆవులదేనా?
ఆవులే.
దేశీ ఆవులా లేకపోతే దేశవాళీ ఆవులు?
దేశీ వాళ్ళే మాకు.
ఈ జెర్సీ ఆవులు కాదు, పాలావు కాదు.
జెర్సీ మేము పాలు ఆవులు కావు మావి.
పాలావులు అంటే వేరే ఉంటాయి కదా, ఇక్కడ ఏం లేకుండా చాలా పాలు ఇస్తాయి దేశవాళీ ఆవులు.
అవి కాదు. మావి దేశీ వాళ్ళు ఆవులు మావి.
అది తీసుకొచ్చేసరికి అంతకంటే ఏం వెయ్యరా?
మేము ఇప్పుడు మందులు గట్రా వేయం, ఓన్లీ చెప్తాము.
మందులు ఏడగొంటారులే, సరిపోతాయి దానికి దానికి.
సరిపోతాయి మరి మందులు కొనం.
అవును, మందులు వేస్తే ఆ డబ్బులు కాస్త ఎక్కువ దీనికే సరిపోతాయి. మీరు
దీనికి మందులు కూడా పెట్టుకోవచ్చు కానీ వెయ్యం.
పెడతారు, పెట్టిన డబ్బులు సరిపోతాయిగా, వీటికే సరిపోతాయి, మీకు మిగలవు కదా.
వీటికే సరిపోతాయి. మిగిలవు.
దీంట్లో ఇప్పుడు ఇది తీసేసి ఏం పెడతావు?
ఇప్పుడు వేసేవి కదా, అక్కడ ఏం పెట్టాం, ఈ 3 నెలలు ఏం పెట్టాం, ఖాళీగా ఉంటాయి.
ఏం పెట్టరా? ఈ 3 నెలలు ఖాళీగా ఉంది.
మాకు నీరు ఉండదు కదా.
అవును.
కిందనైతే బోర్లు గట్రా ఉంటాయి.
ఇక్కడంతా వర్షాధారితమే అని చెప్తున్నారు. 3 నెలలు ఖాళీగానే ఉంటుందట.
ఇప్పుడు వీళ్ళకి కూలీ ఎలా ఇస్తారు?
300
పర్ డే రోజు?
రోజు.
ఈరోజు అయిపోయిద్దా మొత్తం?
ఈరోజు అయిపోద్ది.
ఒకళ్ళు కొడతా
వాళ్ళు చేసుకుంటారు, మేము మామూలుగా అమ్మేస్తాం.
చేసి అమ్మేస్తారు. ఏం పేరు మీ పేరు?
రామారావు.
రామారావు. ఇదేనా ఊరు?
ఇది సిరిపురం.
సిరిపురమా? ఓకే, ఇది సిరిపురమా?
ఇది సిరిపురమే.
ఒకటి మనం.
అక్కడి నుంచి రాజు ఇంకా అన్ని ఇల్లులు చూస్తాము, ఎలా ఉండిద్ది ఏంటి చూస్తాము అని అడిగితే తీసుకెళ్తూ ఉన్నాడనమాట పచ్చని వాటిల్లో నుంచి. అయితే ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఏంటంటే వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారట ఆ దగ్గరలో. రాజు అన్నయ్య అని ఏదో పిలిచినట్టున్నారు. వాళ్ళ బంధువులు అందరు ఇక్కడ ఒకళ్ళకొకళ్ళు బంధువులేనండి ఎక్కువ అందరు. ఇప్పుడు మనం వెళ్ళిన పొలం కూడా రాజు వాళ్ళ రిలేటివ్సే, లైక్ బాబాయ్ వాళ్ళు ఎవరో వాళ్ళ పొలమే. కరెక్ట్గా మనం వెళ్ళే టైంకి హార్వెస్టింగ్ జరుగుతుంది. ఇంకొంచెం లేట్ అయినా అన్నీ అయిపోతాయి, ఎందుకంటే ఎండలు వచ్చేస్తున్నాయి కాబట్టి. అలాగే ఇక్కడ గమనించింది ఏంటంటే సెలయేర్లు అండి, ఎక్కడంటే అక్కడే ఉన్నాయి, కొండ కదా. అలాగే సారీ అండి, నేను దీని ముందు వీడియోలో ఏం చెప్పానంటే 3500 కిలోమీటర్లు అన్నాను, కాదు 3500 అడుగులు. నన్ను చాలామంది రెక్టిఫై చేశారు, thank you so much అండి. ఇది వచ్చేసి ఆవుల పాక. ఇక్కడ దేశీ ఆవులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మనం వెళ్ళాల్సిన ఇంటికి ఇలా నడిచి వెళ్ళాలన్నమాట. ఇది కూడా రాజుకి తెలిసిన వాళ్ళ ఇల్లే. అక్కడ అవకాడో మొక్క అడిగాను నేను. అక్కడ అతను అవకాడో మొక్కలు అవి పెంచుతారట, అంటుగట్టి తీసుకొని వెళ్ళాలి అని చెప్పి నేను అడిగితే అక్కడికి తీసుకెళ్తున్నాడు అనమాట రాజు. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ దీని తర్వాత వీడియోలో నేను కలుస్తాను. ఇంకా చాలా మీకు చూపించాల్సినవి ఉన్నాయి. అంతవరకు సెలవు.